నమస్తే, welcome to aadhan. నమస్తే శ్రీనివాసరావు గారు.
నమస్కారం అండి.
శ్రీనివాసరావు గారు, సిద్ధం పేరుతోటి సభలు ఇప్పటివరకు చూసాం. ఇక పూర్తి స్థాయిలో ఎన్నికల రణరంగంలోకి జగన్మోహన్ రెడ్డి దిగబోతున్నారు. ఆల్రెడీ దానికి సంబంధించినటువంటి అస్త్రశస్త్రాన్ని సిద్ధం చేసుకున్నట్టుగా అయితే తెలుస్తోంది. సో ఇక మీదట ప్రజల్లోకి రాడు, వరదాలు కట్టుకు తిరుగుతాడు అనేటటువంటి అపప్రదని పోగొట్టుకునే ప్రయత్నమా మరి ఈ ఆఖరి దశలో అయినా సరే?
ఎవరి కోసం వస్తాడండి? ఎలక్షన్ ఓటు అడుక్కోవాలి కదా. ఇప్పుడు కూడా రాకపోతే నువ్వు ఇంట్లోనే ఉండరా బాబు అంటారని బయలుదేరాడట. అసలు ఆయన ఈ ఐదేళ్లలో ఇంట్లో ఎప్పుడు బయటకు వచ్చాడు? ఆ బటన్ నొక్కడానికి వచ్చాడు. బటన్ ఎవరిని పడితే వాళ్ళే నొక్కుతారు. నువ్వన్న నొక్కుతావు, నేను నొక్కుతాను. అది పెద్ద, దానికి పెద్ద విద్యా నైపుణ్యం నేర్పరితనం ఏం అక్కర్లేదు. దాని ముఖ్యమంత్రి పదవి కూడా అనవసరం బటన్ నొక్కాలంటే. ఈయన ఎన్నాళ్ళు ఎందుకు దాక్కున్నాడో మీకు అసలు డౌట్ రాలేదా? ఎలక్షన్ ముందు పాదయాత్ర చేశాడు, ప్రజల్లో ఉన్నాడు. ఎన్నికలైందా ఎవరికీ కనపడకుండా ఎందుకున్నాడు? దీని మీద మీకు ఎవరికి డౌట్ రాలేదు ఎప్పుడు?
అంటే వచ్చినా కానీ దానికి సందేహం సందేహం సందేహంగానే ఉండిపోతుంది కదా.
దా దాని దాని కారణం దాని కారణం ఏంటో తెలియాలి కదా మీకు. ఇప్పుడు యాక్చువల్గా అతను ఈ అందరి మెదిలో మదిలో మెదిలే ప్రశ్న, ఇతను ఎందుకు బయట రావట్లేదు, ఎందుకు రావట్లేదు? ఇప్పుడు అతను ఎవరికీ అపాయింట్మెంట్ ఇవ్వట్లేదు. వాళ్ళ వాళ్ళ ఎమ్మెల్యేలకి ఎంపీలకి కూడా మాకు ఇంకా మాకు అసలు చాలామంది మాట్లాడారు, బయట ప్రెస్లో కూడా మాట్లాడారు, ఓపెన్గానే బహిరంగంగా మాట్లాడారు. కొంతమంది ఫోన్ ట్యాపింగ్ల ద్వారా దొరికారు మాట్లాడు ఈ మాటలన్నీ బయటకు వచ్చినాయి రికార్డింగ్లో, కాల్ రికార్డింగ్లో. అది కాకుండా ప్రజల్లోకి వచ్చినప్పుడు కూడా పరదలు కట్టుకు వెళ్తున్నాడు. స్కూళ్ళు ఆఫీసులు సెలవు ఇచ్చేస్తున్నారు, ఎవడ రోడ్డు మీద రాకూడదని. మీటింగులకు మా ఆ బటన్ నొక్కి మీటింగులు మాత్రం పెడుతున్నాడు. అప్పుడు కూడా టక్మని వచ్చేసి ఏదో మాట్లాడేసి పోతున్నాడు. దీన్ని బట్టి మీకు ఏమర్థమైంది? జనాల్లో కనపడడానికి తనకు తాను స్వయంగా ఖైదు విధించుకున్నాడు. ఖైదు అంటే అర్థమైంది, జైలు శిక్ష. తనకు తాను ఖైదు విధించుకుని నాలుగు గోడల మధ్య ఖైదులో ఉంటున్నాడు. కారణం ఏంటి? అతని ఇల్లు కూడా చూడండి, జైలు గోడల కన్నా ఎత్తుంటాయి తాడేపల్లి ప్యాలెస్లో. జైలు గోడల కన్నా ఎత్తుకోలేవా అంటే నా అంచనా ప్రకారం వైజాగ్లో స్వామీజీ ఉన్నాడు. ఈయనకి ఇత్తడి పాళ తపేళ తళతళ మెరుస్తూ ఉంటుంది చూడండి, అలాగా అలాంటి ముఖం వేసుకుని ఒకడు ఉన్నాడు. వాడు ఏం చెప్పుంటాడంటే, నీకు జైలు జీవితం ఉంది నీ జాతకం ప్రకారం, ఎందుకంటే నువ్వు చేసిన తప్పులు చిన్న పెద్దే కాదు, భారీ తప్పులు చేసావు నువ్వు, అంచేత నీకు జైలు అనివార్యం, నువ్వు జైలు జీవితం అనుభవించాలి. కాబట్టి నువ్వు అధికారంలో ఉన్నావు కాబట్టి ఇప్పుడు నువ్వు బయటికి వెళ్ళాలి, కానీ వెళ్లకుండా అవాయిడ్ చేయి. నీకు నువ్వు స్వయంగా ఖైదు విధించుకో, నాలుగు గోడల మధ్య ఉండు, పరిహారం అన్నమాట. అంటే నువ్వు జైలు జీవితం గడిపినట్టే. భగవంతుడి ఖాతాలో ఈ నాలుగేళ్ల పాటు ఎవరికి కనపడకుండా జైలు జీవితం అనుభవించాడు, వాళ్ళ ఖాతాలో మైనస్ చేస్తారు నీకు.
పరిహారం అంతే కదా. ఇప్పుడు నీకు శని పట్టుకుందంటే నువ్వేం చేస్తావు? పెసలు పంచిపెట్టు, లేకపోతే ఆవు కట్టుబడి తినిపించు అని ఏదో చెప్తారు కదా మనకి సిద్ధాంతులు అయ్యవార్లు చెప్తారు కదా ఏదోటి, అలాగనమాట పరిహారం చెప్పారు. అందుకని అతను ఇవన్నీ చేస్తా కొంతమంది కొన్ని పూజలు కూడా చేయించుంటారు. అక్కడికి హిమాలయాలు గట్టా పోయాడు, కొన్నాళ్ళు కనపడకుండా ఉన్నాడు వైజాగ్ కూడా. అప్పుడు క్షుద్ర పూజలు, తాంత్రిక పూజలు ఇలాంటివి కూడా చేయించుంటాడు. దాని గురించి అతను బయట కనపడలేదు అంతే. అతని ప్రజలంటే భయం వేసి లేకపోతే ఎవరన్నా కొడతాడని కాదు. ఎందుకంటే అతనే కొట్టి కూడా ఉన్నప్పుడు అతను ఎవడు కొడతాడు? అతనే కొడతాడు కదా ఎవడన్నా. అర్థమైంది నీకు? సీక్రెట్ అది. అతను బయటకు కనిపించకపోవడం. ఇక ఎలక్షన్ ముందు తప్పదు కదా, జైల్లోంచి కూడా పెరోల మీద బెయిల్ మీద బయటకు వస్తారు కదా, అలాగే బయటకు వచ్చాడు ఇప్పుడు ఇంట్లోంచి బయటకు వచ్చి ఎలక్షన్ ముందు తిరగాలి కదా.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఏం చెప్తాడు? తొంభై తొమ్మిది శాతం నేను హామీలు నెరవేర్చాను కాబట్టి మీకు మంచి జరిగింది అనుకుంటే నాకు ఓటేయండి అంటున్నాడు. ప్రజలు ఏమనుకుంటున్నారంటే నువ్వేం మంచి చేసేవరో బాబు, అయితే నీకు ఓటే ఎక్కలేదు అనమాట అనుకుంటున్నారు వాళ్ళు. నేను మంచి చేస్తే ఓటేయండి అంటున్నాడు, నువ్వేం మంచి చేయలేదు కాబట్టి ఓటేయండి అంటున్నారు.
ఉమ్.
ఆయనే చెప్పాడు, మద్యపాన నిషేధం చేసిన తర్వాత ఓట్లు అడుగుతా అన్నాడు. మద్యపాన నిషేధం చేసావా? మాట తిప్పను మాట తిప్పను అన్నావు. సిపిఎస్ ఎందుకు రద్దు చేయలేదు? పోలవరం ఎందుకు పూర్తి చేయలేదు? రాజధాని ఎందుకు నిర్మించలేదు? ఇవన్నీ మాట తిప్ప మాట తప్పాడు, మడం తిప్పాడు కదా. ఇది కాకుండా అదనంగా మనకు బోనస్ ఏంటంటే లా అండ్ ఆర్డర్, ఇసుక, మద్యం, డే లైట్ రాబరీ. మద్యం మీద మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి, బడుగు బలహీన వర్గాల ఆరోగ్యాలు, ఇల్లు ఒళ్ళు గుల్ల చేసేసాడు. వాళ్ళు పేగులు పుల్లెడిపోని అది తాగి, నకిలీ మద్యం తాగి, నకిలీ మద్యమో లేకపోతే నాణ్యత లేని మద్యమో, పైగా దాంట్లోనేమో రూపాయి గవర్నమెంట్కి జమేసి పది రూపాయలు దొబ్బేశారు. కంటైనర్లు కంటైనర్లు డబ్బు అంతా ఎక్కడి నుంచి వస్తుంది? ఈ ఎండా తీసుకెళ్ళి సముద్రంలో దాచుకుంటున్నాడు. అంతర్జాతీయ జలాలు ఉంటాయి, అక్కడ వాడ పెడతారు, పా ఓ పాడైపోయిన వాడినోడు అది తీసుకుంటారు, అది ఎక్కడికి వెళ్ళక్కర్లేదు కదా, అక్కడ లంగరేసి పెడతారు, దాన్ని ఎండబెట్టేస్తుంటారు కంటైనర్లు కంటైనర్లు తోసుకెళ్ళి. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఏటీఎంకి వెళ్ళి డబ్బులు తీసుకుంటాం మనం, అలాగే వచ్చిన బోట్ వేసుకెళ్ళి తెచ్చేసుకుంటారు డబ్బులు. అక్కడ అన్ని సముద్ర తీరాలను వీళ్ళ వాళ్ళు ఉంటాయి. కావాలంటే దీని మీద సిబిఐ దర్యాప్తు చేయాలా? మీకు ఇక్కడ ఒక కథ చెప్పాలి చిన్నది.
ఉమ్.
ఇవన్నీ జరుగుతాయి ఇప్పుడు. ఎలాగంటే ఒక ఆవిడ ఒకనొక ఊళ్ళో, అనగనగా ఒక ఊళ్ళో ఒక ఆవిడ ఉండేది. ఆవిడ ఒక కొండసెలవను పెంచుకునేది. బాగుంది పాము పొడవగానే నిగనిగలాడుతుంది అని పెంచుకునేది. పెంచుకుని దాని చిన్న బిడ్డ చంటి బిడ్డలా సాగుతూ ఉండేది. దానికి ఏం కావాలంటే పెడతా ఉండేది. ఒక రకంగా పడుకునేటప్పుడు కూడా ఆ మంచం మీద తనతో పాటు పడుకోబెట్టుకునేది. అంత అత్తారబత్తంగా అల్లారు ముద్దుగా పెంచుకునేది. కొన్నాళ్ళు పోయిన తర్వాత తినటం మానేసింది. ఏమీ తింటలేదు, కోడిగుడ్లు గీడిగుడ్లు కోళ్ళు గీళ్ళు ఏం పెట్టినా తింటలేదు. సరే అని చెప్పి నక్కలు తెప్పించి కోసి పెట్టినా తింటలేదు. ఇది ఏట్రా బాబు ఏం తింటలేదని చెప్పేసి ఆ వెటనరీ డాక్టర్ ఉంటాడు కదా, దగ్గర తీసుకెళ్ళింది. ఏమండి బాబు ఏం తింటలేదు చూడండి, మా పాముగాడు మా పాము బుజ్జిగాడు అని అనకొండగాడిని తీసుకెళ్ళింది. ఆడు డాక్టర్ చూసి, సరేనమ్మా ఇది ఆకలి లేకపోవటం, బెంగ పెట్టుకోవడం అనారోగ్యం కాదు, రోజు నువ్వేం చేస్తున్నావు అని అడిగాడు. రోజు నాతో పాటు పడుకుంటుందండి ఇది, ఒకసారి నన్ను చుట్టేసుకుంటుంది అని చెప్పాడు. ఇది కారణం ఏంటంటే నీ ఒడ్డు పొడుగు ఎంత ఉందో కొలుచుకుంటుంది, నువ్వు ఎంతలా ఉన్నావు, నువ్వు ఎంత పొడవు ఉన్నావు చూసుకుని తను కడుపు ఖాళీ చేసుకుంటుంది. ఒకేసారి అడక్కని మింగేస్తుంది నిన్ను. ఆ ఖాళీ నీ శరీ నీ శరీరానికి సరిపడగా ఖాళీ అయిన తర్వాత ఒకేసారి మింగేస్తుంది నిన్ను. అందుకని నువ్వు బాధపడక దీన్ని తీసుకెళ్ళి అడవిలో వదిలేయి, లేదా దాంతో సావాసం చేసావంటే నిన్ను మింగేస్తుంది చెప్పు. అదే జరుగుతుంది ఇప్పుడు. ఎన్నాళ్ళో సావాసం స్నేహం అన్నీ చేసి వాళ్ళు ఉన్నారు కదా మాకేం పర్లేదు అనుకున్నాడు. ఇప్పుడు వాళ్ళు టైట్ చేస్తారు అంతా మింగేస్తాను రెడీ అయిపోయారు, మింగేస్తారు కూడా ఉంది. అప్పుడు ఇంక ఏం తోసక ఏం చేయాలో అర్థం అవ్వక ఆ ఇతర తపిళ్ళగాడు ఏ ఏ పూజలు చేసినా పని జరగవు. లాస్ట్ టైం ఏదైతే ఉపయోగపడినాయో ఇప్పుడు అన్నీ రివర్స్ అయినాయి. బాబాయ్ మర్డర్ కేసు ఉపయోగపడింది, కోడికత్తి ఉపయోగపడింది, కేసీఆర్ ఉపయోగపడ్డాడు, మోడీ గారు ఉపయోగపడ్డాడు, గవర్నర్ నరసింహన్ ఉపయోగపడ్డాడు, విశ్రాంతి అధికారులు మాజీ జడ్జీలు ఉపయోగపడ్డారు, ప్రజా సంఘాలు ఉపయోగపడినాయి, తెలుగుదేశం పార్టీలో ఎమ్మెల్యే అయిపోయి అక్కడ పదవులు దొబ్బేసినోడు కూడా అక్కడికి వచ్చి వీళ్ళ మీద విషం కక్కాడు. ఇలాంటి వాళ్ళందరూ ఇవాళ అతను దూరం అయిపోయారు. అతను ఒక్కడే మిగిలాడు. ఈవెన్ అతను టికెట్లు ఇచ్చిన వాళ్ళు కూడా దూరం అయిపోతున్నారు. ఇప్పుడు బీఫారాలో ఇస్తాడు, టికెట్లు అనౌన్స్ చేయడంలో సగం మంది పోటీ చేయరు. ఇలాంటి పరిస్థితిలో జైలు ఏమిటి కాదు, పని పట్టి బయటకు రావాల్సిన పరిస్థితి వచ్చింది. చచ్చినట్టు తిరగాల, తిరిగితే జనం బలవంతంగా బతిమాలి ప్రలోభ పెట్టి ఎలక్షన్కి ఓటు డబ్బులు ఇచ్చి ఓట్లు వేయించుకుంటున్న మాట వేరే, వీళ్ళు సభలు తీసుకురావడానికి డబ్బులు కూడా ఖర్చు అయిపోతారు. ఇది పరిస్థితి. అతను డిజాస్టర్, అట్టర్ ఫ్లాప్. ఈ ప్రజలు ఇంత దద్దమ్మ ముఖ్యమంత్రిని మన రాష్ట్రంలో ఎప్పుడు చూడలేదు, ఇక ముందు చూడరు. ఇదే ఆఖరు. అతను ఒక ఛాన్స్ అడిగాడు, ఇదే లాస్ట్ ఛాన్స్ కింద భావిస్తున్నారు ప్రజలంతా.